అన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టించి అప్రూవ్ అయిన తర్వాతే కదా స్టార్ట్ చేశారు నేను చూసుకుంటాను ఆ సుందరం సార్ ఫీజ్ సంగతి తర్వాత చూసుకుందాం కొంచెం అడ్వాన్స్ ఇచ్చేది ఎంత సార్ ట్వంటీ ల్యాక్స్ ఇరవై లక్షల రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ కాపాడబోతున్నానుగా బ్యాంకులోనూ డబ్బు లేదు ఓవర్ డ్రాఫ్ట్ లిమిట్ కూడా దాటేశాను అడ్వాన్స్ నాకు ఆలోచుకోండి ఏంటండి ఇది ఈ కాటోల్లో పెట్టేరే అయ్యయ్యో మీరే ఫీల్ అవ్వకండి నేను ఎవరో పుట్టేటప్పుడు కార్లో పుట్టానా చిన్న వయసులో చెప్పులు లేకుండా చా బస్సుల్లో ప్రయాణించాను నేను ఈ కేసు గెలిపించండి ఆ చాలు తీసుకోండి శివాజీ నువ్వెంతో ఆశపడి డ్రాప్ కాలి వద్దండి కూల్ నాకు నడకల అలవాటే పద మీరు శివాజీ ఫౌండేషన్ స్టార్ట్ చేసే ముందు అన్ని ప్రభుత్వ శాఖలు అనుమతి నిరాకరించింది నిజమేనా పదహారు శాఖలకి చెందిన గవర్నమెంట్ ఆఫీసర్లకి నాలుగు కోట్ల రూపాయలు లంచం లంచం నిజమేనా నిరాకరించారు మధ్యలో మాట్లాడకండి మీ వాదన పూర్తి అయిపోయింది నాలుగు కోట్ల రూపాయలు లంచం ఇచ్చింది నిజమా కాదా నిజమే కానీ మినిస్టర్ ఆనందరావు అనుమతి నిరాకరించింది నిజమేనా నిజమండి వారికి యాభై కోట్ల లంచం ఇచ్చింది నిజమేనా ఇచ్చన్ దా చేశాడు మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో ఐ వాస్ కార్నర్డ్ ఐ వాస్ హెల్ప్లెస్ ఐ ఫీల్దారుడు ఒప్పుకున్నట్టుగా శివాజీ ఫౌండేషన్ నిర్మాణానికి కావాల్సిన అనుమతి కోసం వేరు వేరు ప్రభుత్వ శాఖాధికారులకు లంచాలను ఇచ్చి అనేక ఇతరమైన కోరికలను తీర్చి అనుమతిని పొందినట్టుగా ప్రభుత్వం తరపున నిస్సందేహంగా నిరూపించబడింది కనుక శివాజీ గారి యూనివర్సిటీ కట్టడాన్ని రద్దు చేయడం చట్ట ప్రకారం న్యాయమే ఎంతవరకు కట్టిన భవన సముదాయాన్ని కూల్చివేయడానికి ఆజ్ఞాపించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశిస్తుంది అందుకు ఏ విధమైన నష్టపరిహారాన్ని చెల్లించవలసింది చూశారా శివాజీ గారు ఎంత పని జరిగిందో మారు మాట్లాడకుండా నేను చెప్పినట్టు ఓ ఫైవ్ స్టార్ హోటల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ పాపిస్టులు అందరూ కలిసి మిమ్మల్ని ఇలా నడి వీధిలోకి ఏం చేద్దాం అనుకుంటున్నారు మోట్లు మోస్తారా లేక పాలు గాని పెదుగుతారా లేదా ఆటో నడుపుతారా పోనీ నేను ఆర్టీస్ చేసి మీకు కండక్టర్ పని ఇప్పిస్తాను చేస్తారా దానికి పూర్వనుభావం కావాలి కూర్చున్న చోట ఒళ్ళు అవ్వకుండా నొప్పి లేకుండా చేసే పనుంది చేస్తారా మన జాతీయ వృత్తి అన్ని ఐదు వందల వెయ్యి రూపాయల నోట్లే చిలరుందా వేడు ఏమో అమ్మా తల్లి జగన్మాత వీరు చేయబోయే పని విజయవంతం కావాలమ్మా నా హస్తవాసి చాలా మంచిది మొదటి పోని నేనే చేస్తాను ముస్టెత్తుకుని బతికే మీ సార్ మీ ఇల్లు మిగతా ప్రాపర్టీస్ ఇక్కడున్న వస్తువులు అన్నిటికీ వెలకట్టినా కూడా మీరు తీసుకున్న అప్పుకి సరిపోదు సార్ వాల్యుయేషన్ పూర్తయ్యే వరకు ఈ ఇంట్లో నుంచి ఒక ప్రాపర్టీ కూడా బయటపోకూడదు సారీ మీ రోలెక్స్ కూడా మా లిస్టులో ఉంది సార్ మధ్యస్థితికి వచ్చేదాకా మీరు ఊర్లో ఉండండి మాకేం బాధ లేదు బాబు నువ్వు అమెరికా వెళ్లే ముందు మన పరిస్థితి దేగా ఇప్పుడు నా పరిస్థితి కొంచెం బాగాలేదు పెళ్లి కొంచెం వాయిదా వేసుకుందాం అది చెప్పేద్దామని వచ్చాను అలాగే బాబు మీరు ఎప్పుడంటే అప్పుడే పెళ్లి జరిపిద్దాం లేదు నాన్న ఎప్పటికీ ఈ పెళ్లి జరగదు ఏం నువ్వు అనేది నేను అప్పుడే చెప్పాను వద్దని ఏదేదో చెప్పి మీరే నన్ను ఒప్పించారు చూడండి నిశితార్థానికి ఎంత పని అయిందో రేపు పెళ్లి కూడా అయి జ్యోతిష్ కూడా చెప్పాను మీకు ఏదైనా జరిగితే నువ్వేదైతే ఊహించుకుంటున్నావు ఏది ఊహ పూర్తయ్యే స్థితిలో ఉన్న కట్టడం ఎందుకు పడగొట్టే స్థితికి వచ్చింది కోటేశ్వరులో ఉన్న మీరు ఉన్నట్టుండే ఎందుకు నడి వీధికి రావాల్సి వచ్చింది ఇట్స్ కోయిన్స్ దస్ డబెట్ లేదండి ఈ జంతువులు మన ఇద్దరికి పెళ్లి జలగదు పెళ్ళిపోండి ఇంకెప్పుడు నాకోసం రాకండి ఇంకెప్పుడు నా కోసం రాకండి ఎంత ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నా గానీ తోపుడు బండిలో టిఫిన్ టేస్టే వేరు నువ్వు మాట్లాడుకుంటూ అమెరికా వెళ్ళి శివాజీ లేదు ఇదే నా ఊరు ఈ ఊరు దగ్గర ఎక్కడికి వెళ్ళబడు అనుకున్న మంచి చేయకుండా వదిలిపెట్టను ఎలా శివాజీ ఈ ఒక్క రూపాయి చెప్తుంది బొమ్మ పడితే సింహపు దారి బొరుసు పడితే పూలదారి నా దారి దైవలని ఏమో యాదృచ్ఛికమో ఇది నిర్ణయిస్తుంది నే నడవబోయే దారి సింహపు దారి సార్ రేపు పొద్దున మీ ఇంట్లో పెళ్లి ఫిక్స్ చేశారు ఎడిట్ పెళ్ళ మా డిపార్ట్మెంట్ భాషలో రైట్ సార్ వెంటనే మీ అకౌంట్ టూ డాక్యుమెంట్స్ అన్నింటినీ సేఫ్టీ చేసుకోండి ఏంటి బాగుతున్నావు సార్ విషయం కన్ఫర్మ్ టాప్ సీక్రెట్ ఎంపీ ఢిల్లీ అని ఎవరిని ట్రై చేయకండి మీ నూట పన్నెండు ఫోన్లనే టాప్ చేస్తున్నారు జరిగిరి జరిగిరి రే అయ్యా తోటలో ఎరువులు అయిపోయాయట అర్జెంట్ కావాలన్నారు తీసుకెళ్లి ఇచ్చేసి రాపు ఏదే రోడ్డు కట్టగా నుంచి బట్ అయిపోయారు కార్ ఎడిపోతుందండి విజయవాడ సైడ్ మేము దారిలో దిగుతాం తెలియని వాళ్ళు ఎట్టకించుకునేదే మేము మీ ఓనర్ ఫ్రెండ్స్ అండి బండి లోపలికి వెళ్ద్ది ఈడియా తేగండి లేరా ఏంటి గారు మూట్లా అనిపారు లోన ఎడతావరా Hey! Right.